Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. ఇలా ఒకరోజు ఒక బ్రైట్ మార్నింగ్తో అయితే నా డే అయితే స్టార్ట్ అయిందండి. ఇంక చూసారు కదా, బయట అయితే సన్లైట్ చాలా బాగా వస్తుంది కదా. ఇంకా వింటర్ సీజన్ అయితే మంచి చల్లచల్లగా అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో బయట అయితే చలిగా ఉంటుంది, నైట్ అయితే ఇంకా మార్నింగ్ అయితే ఇట్లా మంచి ఎండ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంది ఎన్విరాన్మెంట్ అంతా కూడా చుట్టూరు మాకు. ఇంక ఇక్కడైతే సుబ్రహ్మణ్య షష్టి రోజు అనమాట ఇది. ఇంకా మార్నింగ్ లేవడం, ఇంట్లో పనులన్నీ చేసుకోవడం, ఇంక ఇక్కడేమో షష్టి కదా, ఇంట్లోనే పూజ చేసేసుకున్నాను అనమాట. ఇంకా పూలన్నీ కూడా బయటకు వెళ్ళినప్పుడు కొన్ని పూలు అయితే తెచ్చుకున్నాను. ఆ పూలు అట్లాగే ఇంట్లో కొబ్బరికాయ ఉంటే ఇలా చాలా సింపుల్గా అనమాట, మినిమల్గా అయితే పూజ చేయడం అయితే నాకు చాలా ఇష్టం. ఓవర్గా ఎక్కువగా ఫోటోలు పెట్టేయడం, ఎక్కువ పూలు పెట్టేయడం ఇలాంటివి ఏమి ఇష్టం లేకుండా ఇలా బ్యూటిఫుల్గా చిన్నగా దేవుడి గది అయితే పెట్టుకోవడం నాకు చాలా ఇష్టం అనమాట. ఇలా ఉంటే మన పని కూడా చాలా తక్కువగా ఉంటుంది కదా. సో అందు గురించి అలా ఆలోచిస్తాను అనమాట. ఇంకా ఇక్కడ మా వారు డ్యూటీకి వెళ్ళే టైం అయితే అయిపోతుంది, కానీ రోజు ఒక పని అయితే మర్చిపోతున్నాను అనమాట. ఈ బీన్ బ్యాగ్లో బీన్స్ వేయించడం అనమాట. మా అమ్మాయి చెప్తూనే ఉంది, ఎందుకంటే అది వచ్చినప్పటి నుంచి స్కూల్ నుంచి వచ్చినా ఇంట్లో ఉన్నా సరే ఈ బీన్ బ్యాగ్ అయితే ఎక్కువగా తరచూ యూస్ చేస్తూనే ఉంటుందన్నమాట. దాంట్లోనే రైటింగ్, రీడింగ్ ఇంకా అన్నీ కూడా వస్తే ఇంకా దాంట్లోనే అనమాట సెటిల్ అయిపోతూ ఉంటుంది. ఎక్కువ వాడుతూ ఉంటుంది కాబట్టి బీన్స్ అన్నీ కూడా అందులో బీన్స్ అన్నీ తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. సో అట్లా ఉంటుంది. ఇక్కడ వైట్ బ్యాగ్లో ఉన్నవి అయితే బీన్స్ అనమాట, మా ఇంట్లోనే ఉన్నవి పైన పెట్టించేసాను అనమాట ఎక్స్ట్రా అయితేను. సో వాటిని దింపి ఇప్పుడు ఈ బీన్ బ్యాగ్ ఫుల్ చేంజ్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. సో ఇంక మా అమ్మ ఇస్తే ఫుల్ హ్యాపీ అనమాట, పని అయితే అయిపోయింది కదా. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే నేను గృహప్రవేశం ఒకటి ఉంటే గృహప్రవేశానికి అయితే వెళ్ళి వచ్చేసాను. ఇంకా ఆ రోజు అయితే అట్లా మధ్యాహ్నం అంతా కూడా అట్లా అయిపోయింది అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ అనమాట. 6 అయితే అవుతుంది. బయట చూసారు అప్పుడే చీకటి పడిపోతుంది. సో అట్లాగే కదా, ఇంకా వింటర్ సీజన్ అంతా కూడా చాలా తొందరగా డే అంతా కూడా అవుట్ అయిపోతూ ఉంటుంది. ఎట్లా అయిపోయిందో కూడా డే తెలియదు, చాలా తొందరగా అయిపోతూ ఉంటుంది. అండ్ ఇక్కడ అయితే మెయిన్ రోడ్ రాజమండ్రికి అయితే వచ్చేసాను. ఇంకా మా అమ్మాయి ఎప్పటి నుంచో కొన్ని కొన్ని నా పనులు, మా పాప పనులు కొన్ని కొన్ని పెండింగ్ ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే తను డైలీ యూజ్ చేసే వాచెస్ అనమాట. స్కూల్కి పెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. కొన్ని 2-3 వాచెస్ అయితే అందులో బ్యాటరీస్ అన్నీ అయిపోయినాయి. సో ఆ రిపేర్ వర్క్ అంతా కూడా చేయించుకోవడానికి ఇక్కడికి వచ్చేసాను మెయిన్ రోడ్లోనే. అట్లాగే కొన్ని మ్యాచింగ్స్ అయితే తీసుకోవాలన్నమాట. సో అందుకే లవ్లీ మ్యాచింగ్ సెంటర్ అనమాట ఇదైతేను. ఇందులోకి అయితే వచ్చేసాను. కానీ ఇందులో కాస్ట్ ఉన్నాయండి, ఓన్లీ మ్యాచింగ్స్ అనమాట. బ్లౌజ్ మ్యాచింగ్స్ కోసం వస్తే మీటర్ అయితే 500 పైన అనమాట, 1000 రూపాయలు. మైండ్ బ్లోయింగ్ నాకైతేను. ఇంకా వద్దు బాబు అని చెప్పేసి తీసినవన్నీ కూడా వెనక పెట్టించేసి నాకు 500 లోపల చూపించండి చాలు అని చెప్పేసి అంటే వాళ్ళు మళ్ళీ తీసి నాకైతే ఇచ్చారనమాట. ఇంకా అవైతే తీసుకుని అక్కడి నుంచి వచ్చేటప్పుడు అయితే నాకు ఇంకా ఇక్కడ మిక్చర్ అయితే కనిపించింది అనమాట. చిన్న బడ్డీ కొట్టు లాంటిది బండి. సో ఇంకా ఇక్కడ అయిన పెద్ద ఆయన అయితే చక్కగా స్పీడ్ స్పీడ్గా అందరికీ బజ్జీలు, మిక్చరు, అదే పిడతకింద పప్పు అంటారు కదా, సో అదనమాట. మీలో ఎంతమందికి ఇష్టము, ఎంతమంది ఇవి తిన్నారు చెప్పకండి నాకైతే కామెంట్ సెక్షన్లో అయితేను. మాకు ఇటు సైడ్ అయితే ఫేమస్ అనమాట ఈ పిడతకంద పప్పు అంటేనే, మసాలా బఠానీ అంటేనే, బజ్జీలన్నా ఇవన్నీ కూడా మా తూర్పుగోదావరి జిల్లా అంటే అందరికీ తెలిసే ఉంటుంది. కానీ ఇదైతే మాకు బాగానమాట చిన్నప్పటి నుంచి, నా చిన్నప్పటి నుంచి తింటూనే ఉన్నాను. ఇంకా మా పిల్లలు కూడా తింటూనే ఉన్నారనమాట. సో ఇంటికైతే వచ్చేసాను. ఇంక ఇంట్లో మెయిన్ రోడ్లో పనులన్నీ చేసుకుని ఇంకా రాగానే ఇంకా గబగబా ఇప్పుడు తినాలా అనిపించింది అనమాట. నిమ్మకాయ అయితే కాసంత ఎక్కువ వేయించుకున్నాను నేను. ఇంకా మా అమ్మాయి గారికి అయితే ఈ పానీపూరి అనమాట, దానికైతే పానీపూరి అయితే తీసుకొచ్చేసాను. సో తను రాగానే చక్కగా ఇట్లా డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంకా కూర్చుండిపోయింది. తన కాసంత స్నాక్స్ టైం అనమాట, ఒక హాఫ్ అన్ అవర్ అయితే తీసుకుంటుంది, 6:30 నుంచి 7 వరకు అయితేను అంతే అనమాట. ఇంకా 7 అయిందా ఇంకా నేను గోల పెడుతూ ఉంటాను అనమాట. టైం అయిపోయింది, బుక్స్ తీ బుక్స్ తీ అని చెప్పేసి. లేకపోతే తను 10th class కదా, సో హోంవర్క్స్ అనేవి తొందరగా ఫినిష్ అవ్వవు, కాసంత రీడింగ్ టైం ఎక్కువ ఉండాలి కాబట్టి. ఇంక ఇద్దరు కలిసి చక్కగా ఎంజాయ్ చేశాను అనమాట. అట్లాగైతేనే స్నాక్స్ అయితే. ఇంక ఇది వచ్చేసి నైట్ అనమాట. నైట్ వచ్చేసి ఎంత అయిందో చెప్పమంటారా, 12 అయిందనమాట. మీరైతే నవ్వుతారో లేకపోతే తిడతారో ఏమో తెలియదు కానీ ఇంకా ఈ టైంలో బట్టలు అనేవి నేను నైట్ 9కి అట్లా వాషింగ్ మిషన్లో వేసేస్తాను. అవన్నీ కూడా అట్లా అది నెమ్మదిగా వాషింగ్ చేయడం ఇవన్నీ కూడా 10:30 11 అట్లా అయిపోతుంది అనమాట. నాకు అటు ఇటుగా 12 అవుతుంది ఇట్లా బట్టలు ఆరబెట్టడానికి అయితేను. ఇంకా నెమ్మదిగా పైన బట్టలన్నీ కూడా చీకట్లో లైట్ వేసుకుని మేడ పైకి వచ్చేసి బట్టలన్నీ కూడా ఆరబెట్టేసుకుంటున్నాను అనమాట. ఎవరైనా చూస్తే ఎక్కడ ఏ దయ్యం అనుకుంటారు అని నవ్వు కూడా వచ్చింది నాకైతేను. కానీ ఏం చేస్తాం, మన పని మనకైతే ముఖ్యం కదా. సో నా పని అయిపోవాలని అదే చూసుకుంటాను నేను. ఇంకా అప్పటికి ఆ పని అయితే కంప్లీట్ అయిపోవాలని అనుకుంటాను అనమాట. అంతే, ఆ పని ఎంత నైట్ అయినా సరే, అర్ధరాత్రి అయినా సరే, ఎంత టైం అయినా సరే అయిపోవాలని అనుకుంటే చేసేస్తాను అనమాట. ఇంక చూసారా జాజిపూలు అనమాట, మంచి స్మెల్ వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా మొత్తానికైతే ఇట్లాగా మార్నింగ్ లేచిన తర్వాత చక్కగా మంచి ఎండ వచ్చేస్తుంది కాబట్టి బట్టలు అనేవి తొందరగా ఆరిపోతాయి అనమాట. సో ఇంక ఇక్కడ కిందకైతే వచ్చేసాను కదా. ఇంకా కిందకు వచ్చేసిన తర్వాత వాషింగ్ మిషన్ అయితే ఓపెన్ చేయను అనమాట. నైట్లో అస్సలు బట్టలు లేకపోతే దాన్ని అయితే డోర్ క్లోజ్ చేసేసి ఉంచుతాను అనమాట. ఇంక ఇక్కడ మాకైతే 2 బకెట్స్ ఉంటాయి. ఒక బకెట్ వాడుతూ ఉంటాం, ఇంకో బకెట్ ఫుల్గా ఉంటే ఈ బకెట్ అనేది తీస్తూ ఉంటాను అనమాట, రెండో బకెట్. ఇక్కడ ఎందుకంటే మాకు బల్లులు ఏమన్నా ఉంటే ఎక్కడైనా వాషింగ్ మిషన్లోకి వెళ్ళిపోతే చిన్న పని కాదు కదా అదంతా కూడా, అందు గురించి అనమాట దాన్ని క్లోజ్ చేసి ఉంచుతాను నేను. అట్లాగే ఇంట్లో డే అంతా కూడా వాడిన ఫుడ్ వేస్ట్ ఉంటుంది కదా, ఇట్లా కవర్లో వేసి ఉంచుతాను అనమాట. అది నైట్ వచ్చేసి ఇట్లాగనమాట. ఎవరు అందరూ పడుకుని ఉంటారు కదా, ఆ టైంకి బయట పడేసి వస్తూ ఉంటాను అనమాట. ఈ రెండు పనులు ఎంత నైట్ అయినా సరే తప్పదు చేసేస్తూ ఉంటాను. నిజానికి ఇంత అర్ధరాత్రి ఇలాంటి పనులు కూడా చేసుకుంటాను అనిపిస్తూ ఉంటుంది అనమాట. నేనైనా చేస్తాను ఇలాగ అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏంటంటే నాకు అలవాటు అయిపోయింది అలాగా నైట్ ఎంత నైట్ అయినా కొన్ని కొన్ని పనులు చేసుకోవడం అనేది. ఇంకా మొత్తానికి ఇప్పుడైతే బెడ్ టైం అనమాట. ఇంక పడుకునేటప్పుడు అయితే నేను చక్కగా ఇట్లా వాటర్ తాగుతాను. వాటర్ తాగేసి పడుకుంటాను. ఇక్కడ చూసారు కదా, ఇంట్లో అంట్లు అయితే ఇట్లాగా అన్నీ కూడా ఖాళీ చేసేసి పక్కన పెట్టేసి ఉంచాను స్టాండ్లోని. బయట అయితే మంచి చలేస్తుంది అనమాట 4 రోజుల నుంచి. అంతకుముందు 3 రోజులు ఎందుకో కానీ అసలు చలే లేదు, కానీ ఒక 4 రోజుల నుంచి అయితే చాలా విపరీతంగా చలి ఉంది. సో ఇంకా ఇక్కడ మా పాప అయితే పడుకుని ఉందనమాట. తన బెడ్రూమ్లో కిటికీలన్నీ కూడా తెరిచేసి ఉంచేస్తుంది అది చల్లదనం కోసం. అదేమో ఎంత చల్లగా ఉన్నా సరే దాని హీట్ అంటూ ఉంటుంది, దాని బాడీ హీట్గా ఉంటుందన్నమాట. సో అందు గురించి పడుకునేటప్పుడు ఇల్లే రూమ్ అయితే కూల్ అయిపోతుందని చెప్పేసి కిటికీలన్నీ కూడా క్లోజ్ చేసేసి ఫ్యాన్ <laughs> తగ్గించేసి వచ్చి పడుకుంటాను నేనైతేను. నాకు తెలియదు అనమాట నేను ఇవన్నీ చేస్తానని చెప్పేసి. అది పడుకున్న తర్వాత చేస్తాను, పడుకోకముందు అయితే అస్సలు ఒప్పుకోదు అవన్నీ కూడా అలా చేస్తే. సో ఇది ఫ్రెండ్స్, ఈ రోజులో మళ్ళీ కలుస్తాను. బాయ్.